హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ ట్వంటీ. పిల్లలు కాదు పిడుగులు అవుతున్నారు అల్లరిలో అంటుంది అర్చు నవ్వుతూ. తింటుంది కానీ మనసులో పదే పదే వారి మాటలే గుర్తు వస్తున్నాయి ఆమెకి. స్కూల్లో ఉంది కనుక చాలా వరకు వారి మాటలు మర్చిపోగలుగుతూ ఉంది. ఇంటికి వెళ్ళాక చూడాలి మరి. అన్వి ఇంట్లో ఉంది అన్న మాటే కానీ నిమిషం తీరిక లేకుండా సునంద బొటిక్కి కస్టమర్స్ క్యూ కడుతూ ఉన్నారు. శ్రావణం కదా, చీరలు తెచ్చుకోవడం, వాటికి మ్యాచింగ్స్ కోసం రావడం అలసిపోయింది అన్వి. సాయంత్రం వరకు రవాణా కొనసాగింది. ఇక ధరలు అంటే అత్త అమ్ముతూ ఉన్నప్పుడు చూసేది. సో తనకి తెలుసు. అప్పుడప్పుడు అత్తగారు లేని టైంలో ఒకటి రెండు అమ్మితే ఆ డబ్బు తానే తీసుకునేది. ఇప్పుడు కూడా తీసుకుంది. బట్ మొత్తం కాదు, కొంచెం మాల్ తక్కువ అయింది కదా, సగం ఇచ్చి మిగతా సగం దాచుకుంది అన్వి. ఈవినింగ్ ఫోర్ థర్టీ అవుతూ ఉంటే ఇంటి ముందు కారు ఆగింది. అక్కికి దేవేందర్ ఫోన్ చేస్తే ఆఫీస్లో పర్మిషన్ తీసుకుని వచ్చాడు. అమ్మని డిశ్చార్జ్ చేసి బయట వెయిటింగ్ చైర్లో కూర్చొని ఉన్నారు ఆయన. హాస్పిటల్ బిల్ అంతా దేవేందర్ గారు పే చేస్తే ఇంటికి అక్కి తీసుకువచ్చాడు వాళ్ళని. పెద్ద దెబ్బ ఏం తగలలేదు కానీ నడుముకి కదా నొప్పి అయితే ఉంటుంది అని చెప్పారు డాక్టర్స్. కొంచెం జాగ్రత్తగా ఉండమని, ఎక్కువసేపు బెండ్ అయ్యే పనులు చేయవద్దు అని చెప్పి నడుముకి బెల్ట్, నెల రోజులకి టాబ్లెట్స్ ఇచ్చి పంపారు. సునందకి ఒకవైపు రోహి, మరోవైపు దేవేందర్ గారు పట్టుకుంటే టాబ్లెట్స్ కవర్ అండ్ ఫైల్ తీసుకుని అక్కి లోపలికి వచ్చాడు. కార్ ఆగిన సౌండ్ విని అన్వి డబ్బులు తన రూమ్లో దాచుకుని బయటికి వచ్చేసరికి గుమ్మంలో కనిపించిన సునందని అత్తయ్య గారు అంటూ ఎదురు వెళ్ళి, క్షమించండి అత్తయ్య, మీకు ఇలా అయ్యింది అన్నట్టు నాకు మీ అబ్బాయికి తెలియదు. అంటే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం అని మీకు తెలుసు కదా, తెలిస్తే వెంటనే వచ్చేవాళ్ళం. ఇప్పుడు మీకు ఎలా ఉంది అత్తయ్య అంటూ ఉత్తమ కోడలు ఎక్స్ప్రెషన్ ఇస్తూ అడుగుతుంది అన్వి. తెలియాలి అంటే ఎవరైనా కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేయాలి కదా అని చురక అంటించింది రోహి. అంటే చూసుకోలేదు రోహి, తర్వాత చూసినప్పుడైనా చేయాలి కదా అని అన్వి వైపు సూటిగా చూస్తూ అడిగింది రోహి. ఇంటికి వచ్చాక చూసాం, అప్పటికే మీరు పడుకున్నారు, ఎలా తెలుసుకోవాలి అంది. తెలుసుకోవాలి అంటే ఎలా అయినా తెలుసుకోవచ్చు, మాకెందుకు అని అనుకుంటే ఇలానే ఉంటుంది అని అతి వినయం అత్త ముందు చూపుతున్న కోడల్ని అంది రోహి. నువ్వు ఊరుకో రోహి, నీకెప్పుడు నేనే కనిపిస్తా. అయినా అత్తయ్యకి దెబ్బ తగిలిందని తెలిసాక నేనెంత ఫీల్ అయ్యానో నీకేం తెలుసు అంటూ రండత్తయ్య అని అక్కి చేతిలోని కవర్ తీసుకుంటూ అంది సునంద. సరేలే, తెలిసింది కదా, నాకు నిల్చునే ఓపిక లేదు, ముందు రూమ్లోకి తీసుకువెళ్ళండి నన్ను అంటుంది. దేవేందర్ గారి రూమ్లోకి తీసుకువెళ్లారు. అంటే అక్కడే ఆమె థింగ్స్ అన్నీ ఉన్నాయని అందులోకి తీసుకువెళ్లారు.
మరో రూమ్ అయితే ఇబ్బంది అవుతుంది అని అందులోకి తీసుకువెళ్ళి పెద్ద డబుల్ కాట్ బెడ్ మీద కూర్చోపెట్టగానే నొక్కి నొప్పి ఎక్కువ అని చెప్పలేం కానీ ఒక మాదిరిగా ఉంది. దాంతో బెడ్ మీద పడుకొని అప్పుడు కాస్త రిలాక్స్ అయినట్టు అనిపిస్తూ ఉంటే దేవేందర్ తను ఉదయం వెళ్ళేటప్పుడు రోహి వచ్చేటప్పుడు తెచ్చిన టిఫిన్ బాక్సులు అన్వికి ఇచ్చి ఆయన హాస్పిటల్ నుండి వచ్చారు కనుక స్నానం చేయడానికి వెళ్ళారు. రోహి కూడా తల్లికి అన్నీ చూసి అమ్మా ఇప్పుడే వస్తా అంటే నాన్న స్నానం చేశాక నేను చేస్తాను, మీ వదినకి చెప్పు సూప్ చేయమని అంది. టాబ్లెట్స్కి నోరంతా చెడిపోయినట్టు అయింది అంది సునంద. అలాగే అమ్మా అని రోహి వదిన అంటూ అన్వికి చెప్పి నాకు కొంచెం టీ పెట్టు, నేను స్నానం చేసి వస్తా అంటుంది రోహి. ఒకరి తర్వాత ఒకరు హోటల్లో ఆర్డర్ ఇచ్చినట్టు చెప్పడంతో అన్వికి మండింది. ఇంతలో అక్కి వచ్చి కాఫీ అన్నాడు. ఇప్పుడు చిర్రెత్తుకు వచ్చి అన్వి చేతిలో ఖాళీగా ఉన్న గిన్నె తీసుకుని అక్కి మీదకు విసిరింది. జస్ట్ మిస్ అయిన అది కాస్త కింద పడి సౌండ్ చేస్తూ గిరగిరా తిరిగితే ఏమైంది అని రూమ్ నుండి అరిచింది సునంద. అక్కి పిచ్చిగా అన్వి వైపు చూస్తే ఏం లేదు అత్తయ్య, చేతి స్లిప్ అయింది, కిచెన్లో ఉన్నాను అంది. అవునా అంది. అవును అని చెప్పి ఆమెకి గొంతు వినిపించేలా అక్కికి వెటకారం కనిపించేలా అంది అన్వి. కోపంతో ఊగిపోతూ ఉన్న అన్విని చూస్తున్న అక్కి కాఫీ వద్దులే అన్నాడు. హూ అని మొగుడికి వద్దు అంటే అత్తకి సూప్ ఆడపడుచుకి టీ అయితే పెట్టాలి అని విసురుగా గిన్నెలు సింక్లో వేసింది. అప్పుడే స్కూల్ నుండి చిన్నగా చినుకులు పడుతూ ఉంటే అలవాటు లేని చీరతో కష్టంగా పరిగెట్టినట్టు నడుస్తూ కొంగుని పైన కప్పుకుని లోపలికి వచ్చింది అర్షు. హాల్ హాల్లో ఉన్న అక్కిని చూసి తడిచిన చీర కారణంగా ఇబ్బందిగా తమ రూంలోకి వెళ్ళింది. అక్కి తను వచ్చింది అని చూసి తడిచి ఉంది అని తల తిప్పేసుకున్నాడు. గబగబా రూమ్కి వెళ్ళి తడిచిన చీరని విప్పి మరో చీర కట్టుకుంటూ అబ్బా వీటితో చాలా ఇబ్బందిగా ఉంది, డ్రెస్లు తీసుకోవాలి అనుకుంది అర్చన. ఎందుకు? ఇంటి వద్ద ఉన్నాయి కానీ అవి కాస్త పాతపడ్డాయి, వద్దులే, ఎలాగూ ఆరు తెచ్చిన చీరలు ఉన్నాయి కదా, ఇప్పటికి వీటితో కానించి శాలరీ వచ్చాక ఒక నాలుగు డ్రెస్లు తీసుకోవాలి అనుకుంటూనే సారీ మార్చుకుని పవిటను మడత పెట్టడం ఎందుకు అని రెండు వరుసలు పెట్టుకొని బయటకు వచ్చింది అర్చన. తను వచ్చేసరికి హాల్లో రోహి అక్కి మాట్లాడుకుంటూ ఉంటే రోహి, మీరు అత్తయ్యని డిశ్చార్జ్ చేశారా అని అడిగింది. హా వదిన, ఎలా వచ్చారు? పెద్దన్నయ్య తీసుకువచ్చాడు అనగానే అత్తయ్య నీ రూమ్లో ఉందా పలకరించడం కోసం అడిగింది అర్చన రోహిణి. ఇంటికి వచ్చాక కనీసం చూడడానికి రాలేదు అంటారు అని. వదిన అమ్మ తన రూమ్లో ఉంది, నాన్న కూడా ఉన్నారు అంది.
వర్షంలో తడిసిపోయి ఉండటంతో తను టీ పెట్టుకోవడానికి కిచెన్లోకి వెళ్తూ రోహిణి అడిగింది, మీకు కావాలా అంటూ. పెద్దవదినకి చెప్పాను చాలాసేపటి క్రితం, పెడుతూ ఉందేమో అని అన్వికి వినిపించేలా అంది రోహి. కిచెన్లో ఉన్న అన్వి పాలు కొన్ని నీళ్లు చక్కెర టీ పౌడర్ వేసి మరిగిస్తూ తన వరకు కాఫీ పెట్టుకొని తీరిగ్గా తాగుతూ ఉంది కిచెన్ గట్టు మీద కూర్చొని. అంతగా కావాలి అనుకుంటే వాళ్ళే వచ్చి తీసుకువెళ్ళడం, అయ్యిందా అని అడగడం చేస్తారు అని అర్చు లోపలికి వచ్చి చూసింది. టీ ఇంట్లో ఎవరు పెట్టినా అందరికీ సరిపోయేలా పెట్టి ఫ్లాస్క్లో పోయాలి, అది రూల్. అందుకే అన్వి కూడా పెద్ద ఇత్తడి గిన్నెలో టీ పెట్టింది. ఎక్కువ క్వాంటిటీ కదా, మరగడానికి టైం పడుతుంది. అన్విని చూసి నవ్వుతూ ఉంటే అర్చన అత్తయ్యకి సూప్ కావాలి అంది. కొంచెం చేయవా, నాకు కాస్త తలనొప్పిగా ఉంది, ఉదయం నుండి ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను కదా అంటూ అటు ఇటు మొత్తం నేనే చూసుకున్నాను, కాస్త అలసిపోయి ఉన్నాను అని అక్కడి నుండి మెల్లిగా జారుకుంది అన్వి. అన్వి వెళ్ళిన కొన్ని సెకండ్ల తర్వాత అర్చు టీ కప్స్లలో పోసి అందరికీ ఇస్తూ స్నానం ముగించి హాల్లో అడుగుపెట్టిన మామగారికి కూడా అందించి సునందకి ఇవ్వడానికి వెళ్తుంది రూమ్లోకి. అత్తయ్య ఎప్పుడు వచ్చారు అంటూ పలకరించి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగి టీ కప్ ఆమె చేతికి అందిస్తూ ఉంది అర్చన. హమ్, బాగానే ఉన్నాను, కానీ నేను స్నానం చేసి వస్తా, కాస్త సూప్ చేయమని నీ తోడికోడలికి చెప్పాను, కొంచెం త్వరగా కానివ్వు అని చెప్పు అంటుంది. టీ గబగబా తాగేసి ఆ రోజు మొత్తంగా స్నానం చేయకపోవడంతో చిరాగ్గా అనిపించి వేడిగా ఉన్న టీని త్వరగా ఫినిష్ చేసింది సునంద. మళ్ళీ కిచెన్లోకి వెళ్తూ హాల్లో ఉన్న వారి వైపు చూసింది అర్చు. వాళ్ళింకా తాగుతూనే ఉన్నారు. కప్స్ ఖాళీ అయితే తీసుకువెళ్ళొచ్చు అనుకుంది. కానీ అక్కడ కప్స్ ఖాళీ అవ్వలేదు. తను వెళ్ళి ఫ్లాస్క్లో టీ పోసుకుని తాగుతూ అక్కకి సూప్ చేయమని అత్తయ్య చెప్పాను అంది. మరి ఇక్కడ ఆ ఐటెం లేదు అంటే ఇంకా చేయలేదా? అవును, తనకి హెడేక్ ఉంది అని చెప్పింది కదా, బహుశా మర్చిపోయింది అని టీ తాగేసి ఇన్స్టెంట్గా అయ్యేలా టమాటో సూప్ చేయడం మొదలుపెట్టింది అర్చన. అన్వి వంటగది వైపు ఒక చూసి సూప్ చేస్తున్న అర్చనని కూడా చూసి ఒక పది నిమిషాల తర్వాత రూమ్ నుండి బయటకి వచ్చింది. హాల్లో రోహి, అక్కి, దేవేందర్లు కూర్చొని టీవీ చూస్తూ ఉంటే అర్చు ఒక్కతే కిచెన్లో ఉంది. రోహి కిచెన్ వైపు చూసింది కానీ అప్పుడు అర్చన సూప్ చేస్తుంది. వంట మొదలు పెడితే వెళ్ళి హెల్ప్ చేద్దామని కూర్చుంది. హాస్పిటల్లో ఉంది కదా, అక్కడ మనం చేసే పని ఏమీ ఉండదు, కానీ ఊరికే అలసిపోతాం కదా. తాను అలానే ఉంది. సరిగ్గా సూప్ బౌల్లో పోస్తూ ఉండగా వచ్చింది అన్వి. అది చూసి అర్చన అయ్యయ్యో సూప్ చేశావా అంది అసలు ఏమీ తెలియనట్లు ముఖాన్ని అమాయకంగా పెట్టి. నేను అందుకే వచ్చాను, అత్తయ్య అడిగారు.
అని అంటూ తలనొప్పి ఉంది అన్నట్టు కలరింగ్ ఇస్తూ తల నొక్కుతూ అంది అన్వి. హా అక్క చేశాను, అత్తయ్య అన్నారు అంది. నేనే చేద్దామని ఇప్పుడే అనాసిన్ వేసుకుని ఓపిక లేకున్నా కష్టంగా వచ్చాను. నీకు తెలియదు కదా అత్తయ్య సూప్ అడిగిన విషయం అంటుంది అన్వి. సారీ అర్చన, అన్నీ నీకే చెప్పినట్టున్నాను అని నైట్కి కడిగిన రైస్, కర్రీ కోసం పెట్టిన కాకరకాయ సోరకాయ సో చపాతీ పిండి చూసి. పర్లేదు అక్క, అంతా మన పనే కదా, అత్తయ్య బాగుండి ఉంటే ఆవిడే చేసేవారు అంది. అవును అంది అన్వి. సూప్ తీసుకుని సునందకి ఇవ్వడానికి వెళ్తున్న అర్చును నేను ఇస్తాను అత్తయ్యకి, నువ్వు కర్రీ ప్రిపేర్ చెయ్యి అంది అన్వి. అలాగే అంటూ సూప్ అన్వికి ఇచ్చి కర్రీ చేసే పనిలో అర్చు ఉంటే అత్తగారికి సూప్ ఇచ్చి అది తానే వండాను అని పేరు కొట్టేయడానికి వెళ్ళిపోయింది త అన్వి. పెద్దవదినను చూసి రోహి కళ్ళు చిన్నవి చేస్తే తన చూపు పట్టించుకోకుండా వెళ్ళిపోయింది అత్తగారి వద్దకు. చిన్న వదిన వంటగదిలో కష్టపడి చేస్తే ఈవిడ గారు అన్నీ ఆమె చేసినట్టు బిల్డప్ ఇవ్వడానికి రెడీగా ఉన్న తీ గిన్నె తీసుకుని వెళ్ళింది అని. ఈ చిన్న పిచ్చి వదిన ఎక్కడా అంటూ కిచెన్లోకి వెళ్ళగానే నాలుగు బర్నింగ్ స్టవ్లు ఉన్న పొయ్యి మీద రెండింటి మీద కర్రీ, ఇంకో దాని మీద మిగిలిన పాలు, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో రైస్, మరో స్టవ్ మీద చపాతీల కోసం పెనం పెట్టి డిన్నర్ పూర్తి చేస్తూ ఒక్కతే చెమటలు చిందిస్తూ ఉంది అర్చన. అర్చన కష్టం చూసి రోహి వచ్చి చపాతీ కాలుస్తూ కర్రీలు చూస్తూ ఉంటే చపాతీ చేయడంలో అర్చు ఉంది. సూప్ తీసుకొని అత్తగారి దగ్గరికి వెళ్ళి అత్తయ్య ఇదిగోండి మీరు అడిగిన సూప్ అని ఇచ్చింది అన్వి. ట్యాబ్లెట్స్కి టేస్ట్ కోల్పోయిన నాలుకకు సూప్ అమృతంలా ఉంటే అబ్బా అన్వి చాలా thanks అంటుంది సునంద. అన్వి నవ్వుతూ మీకోసమే చేశాను అత్తయ్య అని అక్కడే నిల్చుంది. అది ఇచ్చేసి బయటికి వస్తే కిచెన్లో పని చేయాల్సి వస్తుంది అని పది నిమిషాల్లో బౌల్ ఖాళీ చేసి అన్వికి ఇస్తూ రాత్రికి వంట కూడా చేయి అన్వి, ఇక నాలుగు రోజుల వరకు నిల్చునే శక్తి లేదు అని బొటిక్ గురించి అడుగుతుంది సునంద. కథ పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.